హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. తక్కువ బడ్జెట్లో ఈరోజు మనకు ఒక G plus one హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన ఒక ఫస్ట్ ఫ్లోర్ సింగిల్ బెడ్రూమ్ వస్తుంది అనమాట. నలభై నాలుగు లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. తూర్పు ముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. ఇంటి కొలతలు చూసుకుంటే కనుక ముప్పై తొమ్మిది ఇంటూ ఇరవై కొలతలతో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. సెంటర్లో చూసుకుంటే కనుక ఒకటి ముప్పాతికి సెంటర్లో వస్తుందన్నమాట house construction site area. Ground ఫ్లోర్కి అండ్ ఫస్ట్ ఫ్లోర్కి యూజ్ చేసిన డోర్స్ వచ్చేసి మొత్తం టేక్తో చేయించిన డోర్స్ అయితే ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తుంది మెయిన్ డోరు డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా క్వాలిటీగా ఈ మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగిందనమాట. ఉత్తరం వైపు ఒక కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది, మీకు ఎండింగ్లో చూపిస్తాను నేను. లివింగ్ హాల్ చూద్దాం ముందుగా. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ హౌస్ అంతా ఇక్కడ నేను చూపిస్తున్నవి. అట్లనే సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి, లివింగ్ హాల్లో ఇచ్చినటువంటి సీలింగ్ డిజైన్ని. ఎదురొచ్చేసి టీవీ యూనిట్ వస్తుంది. ఈ హౌస్కి యూజ్ చేసిన మెటీరియల్స్ అన్నీ కూడాను క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు. ఐరన్ వచ్చేసి వైజాగ్ ఐరన్ అయితే యూజ్ చేయడం జరిగింది. సిమెంట్ అంతాను ఆల్ట్రాటెక్ సిమెంట్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. స్విచ్చెస్ వైరింగ్ వచ్చేసి గోల్డ్ మెడల్ కంపెనీ యూజ్ చేయడం జరిగింది. ఇది కిచెన్ అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. పైన cupboards కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఉన్న రూమ్స్ ఎక్కడ ఇరుకు అనేది ఏం లేదు. బెడ్రూమ్ కానీ హాల్ కానీ కిచెన్ కూడాను మొత్తం స్పేషియస్గానే వచ్చినవి. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ. ఇక్కడ వచ్చేసి ఒక పూజ గది అనేది వస్తుంది సపరేట్గా. లోపల ఇన్సైడ్ వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను. అట్లానే గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉన్నదో పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ అలానే ఉంటుంది ఫ్రెండ్స్, యాజ్ it ఈస్గా. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి స్టీల్ బాస్కెట్స్, మంచి క్వాలిటీ బాస్కెట్స్ అయితే ఫిట్ చేయడం జరిగింది. ఈ హౌస్ ఉన్నటువంటి location Kothapeta area, Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ హౌస్ ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇది బెడ్రూమ్ డోర్ అనమాట ఇక్కడ నేను చూపించింది. బెడ్రూమ్ కూడాను చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. పైన సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. విండోస్ అంతాను యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అయితే యూజ్ చేశారు. With mesh doors mesh doors కూడా వస్తాయి అన్నమాట. ఇందులో ఇచ్చినటువంటి రెస్ట్ రూమ్ చూద్దాం మనం. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. కింద ఉన్న కింద వచ్చేసి మనం మ్యాటీ ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు. వాల్స్ అంతాను మంచి డిజైనింగ్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. రెస్ట్ రూమ్ అంతాను కర్టన్ రాడ్స్ కానీ ఫ్యాన్స్ కానీ మొత్తం ఏ టు జెడ్ కంప్లీట్గా అన్నీ ఫిట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్లో కొరవలు ఏం లేవు అనమాట. ఆల్మోస్ట్ హౌస్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. రెడీ టు ఆక్యుపై, ఇంకా గృహప్రవేశానికి రెడీగా ఉందన్నమాట. cupboards కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇది ప్లైవుడ్ మెటీరియల్.
తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీగా కట్టిన ఇల్లు చూపించమని చెప్పేసి మన వ్యూవర్స్ కూడా అడగడం జరుగుతుంది. నలభై నాలుగు లక్షల్లో ఈరోజు మనకు మంచి ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోరు మరియు ఫస్ట్ ఫ్లోర్ రెండు ఫ్లోర్స్ కలుపుకొని మనకి ఈ ప్రైస్ చెప్తున్నారు. మంచి అందుబాటు ధరలోనే వస్తుంది. ఇది ఉత్తరం వైపు వచ్చే డోర్ అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. పైకి వెళ్ళి పై ఫ్లోర్ కూడా చూద్దాం ఇప్పుడు మనం. స్టెప్స్కి అంతాను మొత్తం మార్బుల్సే యూజ్ చేశారు. ఇది కామన్ బాత్రూమ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈశాన్యంలో బోర్ వస్తుందన్నమాట. నేను ఎండింగ్లో మీకు చూపిస్తాను. పైన చుట్టుపక్కల location కూడా పైనుంచి చూపిస్తాను మీకు. ఈ హౌస్కి వెంటిలేషన్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. అట్లనే ఈ హౌస్ ఉన్న ఏరియాలో గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడాను మనకు ఒక ముప్పై అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ తగులుతాయి అన్నమాట. ఇది కూడా టేక్తో చేయించిన డోరే నేను చూపిస్తున్నది. లోపల లివింగ్ హాల్ అనేది చూద్దాము. మార్బుల్స్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి మీకు. విండోస్ అంతాను హౌస్ అంతా యూపీవీసీ విండోసే యూజ్ చేయడం జరిగిందనమాట. ఈ రెండు ఫ్లోర్లకి సరిపోయే విధంగా పైన వాటర్ ట్యాంక్ కూడాను సిమెంట్తో పోయించడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా మీకు ఎండింగ్లో చూపిస్తాను. అట్లనే బట్టలు అవి ఆరేసుకోవడానికి రాడ్స్ కూడా సెట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది పై ఫ్లోర్లోని కిచెన్ అనమాట. పైన cupboards కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది కూడా మొత్తం ప్లైవుడ్ మెటీరియల్. డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరు చూడగలరు. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చే స్టీల్ బాస్కెట్స్ అనమాట. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు ఫ్రెండ్స్. పై ఫ్లోర్లోని బెడ్రూమ్ కూడా చూద్దాము. ఇది బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది ఈ బెడ్రూమ్లో కూడాను. రెస్ట్ రూమ్ చూద్దాము. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. అట్లనే ఈ హౌస్ ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో తెలియపరచగలరు. బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ మరి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. cupboards కూడాను మంచి క్వాలిటీ cupboards అయితే యూజ్ చేశారు. అట్లనే పైన ఓపెన్ ఏరియా చూద్దాం ఇప్పుడు మనం.
తూర్పు వైపు డోర్లకు కానీ ఉత్తరం వైపు డోర్లకు కానీ మొత్తం దోమలు అవి రాకుండా మెష్ డోర్స్ అయితే ఫిట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్స్ట్రా వర్క్స్ ఏవైతే ఉన్నాయో హౌస్కి మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. స్టెప్స్ పైన రెయిన్ వాటర్ అది పడకుండా పైన క్లోజ్ చేయడం జరిగింది. అట్లనే పైన ఓపెన్ ఏరియా కూడా చూద్దాము. ఇది ఇక్కడ వచ్చేసి ఒక వాటర్ ట్యాంక్ వస్తుందన్నమాట పైన. బయట ఉత్తరం వైపు ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. Thank you for watching. Please subscribe A B J Construction Vlogs. Thank you, thank you very much friends. ఇక్కడ మోటార్ ఫిట్ చేశారనమాట. ఇది common bathroom friends. Thank you, thank you all.